Viewers, welcome back to my channel AVSR Vlogs 149. ఈరోజు మీకోసం బిర్యానీ చేయబోతున్నాను. అది నార్మల్ బిర్యానీ అండి, దమ్ బిర్యానీ కాదు. దానికి కావాల్సిన పదార్థాలు మసాలా దినుసులు, కొత్తిమీర, పుదీనా, ఆయిల్, గీ, టమోటో, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇది హాఫ్ కేజీ చికెన్ అండి. ధనియాల పొడి, కారము, చికెన్ మసాలా పొడి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే రెడీమేడ్గా అయిపోయిందండి. సో నేను మామూలుగా అయితే యూజ్ చేయను, అంటే అర్జెంట్ అంటే యూజ్ చేస్తాను అంతే అండి. ఓకే అండి, ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుందాము. ఈ రైస్ అయితే వాష్ చేసుకొని సోప్ చేసి పెట్టుకున్నాను. వాటర్ వేసి హాఫ్ అన్ అవర్ అయితే నానపెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకున్నాం కదా, దీంతో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాము. అలానే 1 టేబుల్ స్పూన్ గీ వేస్తున్నానండి. హాఫ్ గీ హాఫ్ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, బట్ అదే నేను పెద్ద స్పూన్తో వేసాను కదా, సరిపోతుంది. ఆయిల్ వేడయ్యే తలకే ఈ సాల్ట్ పసుపు మర్చిపోయాను ఫ్రెండ్స్, సారీ. దీంతో అయితే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. అలానే ధనియాల పొడి 1.5 టేబుల్ స్పూన్, 1.5 టేబుల్ స్పూన్ కారము అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోండి, కొంచెం తర్వాత వేసుకుందాము. అండ్ చికెన్ మసాలా అంతా వేసుకొని అయితే ఒకసారి కలుపుకుందాము. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము, కొంచెం వేసుకుని చాలు. పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, కొంచెం పాలు, లైట్గా పాలు, కొంచెం పెరుగు అయితే యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ఈరోజు యాడ్ చేయట్లేదు, నార్మల్ బిర్యానీ కదా, సో నేనైతే యాడ్ చేయట్లేదు. ఇంతే, ఇట్లయితే కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. మసాలా దినుసులు అయితే వేస్తున్నాను. ఈ కస్తూరి మేతి లాస్ట్లో వేసుకుందాము. అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు అవి కూడా వేద్దాము, ఆనియన్ కూడా. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాము. అంతా ఒకసారి ఫ్రై చేసుకున్నాము.
వేలుగు బుడ్డలు వేసినప్పుడు ఏమంటే అవి ఇట్లా పైకి చిందుతాయండి. అవి కొంచెం జాగ్రత్త, కొంచెం నలుపుకొని అంటే కొట్టేసుకొని వేసుకోండి. అవి కూడా వేస్తే బిర్యానీలో మంచి స్మెల్ వస్తుందండి. సో అది కూడా వేస్తున్నాను. ఇదంతా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు టమోటా కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులో 1/4 టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఆల్రెడీ మనం చికెన్లో వేసుకున్నాం కదా, సో అంతేం అవసరం లేదు. ఎక్కువ వేసినా కానీ ఎల్లో కలర్లో తిరిగిపోతుందండి బిర్యానీ, అప్పుడు అంత అంటే కలర్ఫుల్గా కనపడదు కదా, సో కొంచెం వేసాను. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు, అంటే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సేమ్ బిర్యానీయే ప్రిపేర్ చేయండి ఫ్రెండ్స్. మీ అంటే పిల్లలకి మీ వాళ్ళకి చేసి పెట్టండి. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. టమోటా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే చికెన్ యాడ్ చేస్తున్నాను. ఇదంతా ఒకసారి కలుపుకుందాము. ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసి మగ్గనిద్దామండి. ఇప్పుడైతే ఈ పచ్చివాసన పోతుందండి. అంతా మనం వేసాం కదా ఇప్పుడు మసాలా దినుసులు అవంతా. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేద్దాము. ఇదంతా ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెడుతున్నాను. 5 మినిట్స్ అయితే మగ్గనిద్దాం ఇట్లే. చికెన్ అయితే ఇలా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుందాము. కొంచెం అయితే వండిద్దాము, లాస్ట్లో వేద్దాము. అంతా ఒకసారి కలిపేసుకొని తగినంత వాటర్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ అంతా ఒకసారి ఉప్పు కారం అంతా చెక్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేసుకొని బాగా బాయిల్ అయిన వరకు ఉండిచేసుకుందాము. తర్వాత రైస్ వేద్దాము. వాటర్ అయితే బాయిల్ అయ్యాయి. సో ఇప్పుడైతే రైస్ వేసేస్తున్నాను.
అయితే మొత్తం వేసేసానండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. ఒక 10 మినిట్స్ అయితే పడుతుందండి. సో తర్వాత మనం చెక్ చేసుకుందాము. రైస్ అయితే దగ్గరకు వచ్చేసిందండి. ఇదంతా కొంచెం ఇట్లా కలుపుకున్నాక సిమ్లో అయితే పెట్టేసుకుందాము, లేకపోతే అడుగంటుతుంది. సో ఇలా దగ్గరకు వచ్చాకైతే సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇదైతే ఒక 10 మినిట్స్ పడుతుంది. బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి. ఒకసారి అయితే చిన్నగా కలుపుకోండి, లేకపోతే మెత్తగా పోతుంది. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆఫ్ చేస్తున్నాను. టేస్టీ టేస్టీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. Okay friends, thank you for watching. ఫైనల్గా అయితే బిర్యానీ అయితే అయిపోయిందండి. ముందుగా నేనే పెట్టుకొని తింటున్నాను. పిల్లల్ని రమ్మంటే ఆడుకుంటున్నారు. సో నేను మా పెద్ద అబ్బాయి తినేస్తున్నాం. చిన్న అబ్బాయి అయితే వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడు. ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, సో దానికోసం వచ్చిన్నాడు. ఇప్పుడైతే ఈ అన్నంలో ఒక చిన్న ముక్క చికెన్ ఫ్రై ముక్క పెట్టుకొని, ఒక ఆనియన్ ఇట్లా పెట్టుకొని, కొంచెం లెమను ఆనియన్ పైన పిండుకొని ఇట్లా తిన్నట్లయితే సూపర్ అండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Okay friends.